ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో భూముల ధరలు, స్థిరాస్తి వ్యాపారంతో పాటు ఆ రంగంలో మోసాలు కూడా రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఒకే స్థలాన్ని ఒకరికి మించి అంటే ఇద్దరు ముగ్గురికి అమ్మడం, అసలు భూమే లేకుండా రిజిస్ట్రేషన్లు చేయడం అంటే ఎన్నో మోసాలు కొన్నేళ్ళుగా చూస్తున్నాం. ఇప్పుడు కొత్త ట్రెండ్, అసలు నిర్మాణాలే ప్రారంభం కాకుండా వాటిని ఫ్లాట్లు బుక్ చేయడం, ప్రీ లాంచింగ్ పేరిట మోసాలు. వీటిపైన రేరా కూడా దృష్టి పెట్టింది. అలాంటివి సహించే లేదని చెప్తుంది. రేరా అనుమతి లేకుండా ఎలాంటి క్రయ విక్రయాలు చేపట్టకూడదు, అదేవిధంగా మార్కెటింగ్ లాంటివి ప్రచారం కూడా చేయొద్దని చెప్తుంది. ఆ దిశగా చర్యలు చేపట్టిన రేరా ఒక సంస్థకు 3 కోట్లకు పైగా జరిమానా కూడా విధించింది. ఏమిటి ప్రీ లాంచింగ్ మోసాలు, ఇది ఎలా జరుగుతున్నాయి, వీటి బారి నుంచి పడకుండా ఏం చేయాలి, ఒకవేళ మోసపోతే ఎలాంటి రక్షణ ఉంటాయి, ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు వి గౌరీశంకర్ గారు, ప్రముఖ న్యాయవాది, రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య గౌరవ అధ్యక్షులు. ఈ ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, ప్రముఖ రియల్టర్, క్రెడాయ్ తెలంగాణ అధ్యక్షులు. ఓకే, గౌరీశంకర్ గారు, అసలు ఏమిటి ఈ ప్రీ లాంచింగ్ అనే ఇటీవల చాలా కాలంగా మనం దానికి సంబంధించిన మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల సాహితీ సంస్థకు సంబంధించిన విషయం జరిగింది. అదేవిధంగా బిల్డాక్స్ అనే సంస్థకు రేరా తాజాగా జరిమానా విధించింది. అసలు ఇవి అంటే ప్రధానంగా ఇటీవల కాలంలో చూస్తున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో జరుగుతున్నటువంటి ఎక్కువ మోసాలు ప్రధానంగా ప్రీ లాంచింగ్ సంబంధించిన మోసాలు ఎలా జరుగుతున్నాయి సార్?
ఈ రేరా సంస్థ ఇటీవల కాలంలో కాస్త చైతన్యవంతంగా ఉంటుంది. తర్వాత ఎలాంటి అనుమతి లేని రియల్ ఎస్టేట్ సంస్థలు అడ్వర్టైజ్మెంట్స్ విపరీతంగా ఇచ్చి కన్జ్యూమర్స్ దగ్గర, కొనుగోలుదారు దగ్గర డబ్బులు వసూలు చేసి ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా చేసిన సంస్థల మీద యాక్షన్ తీసుకుంటుంది. మనం పేపర్లో కూడా చూస్తున్నాం. ఒకటి ఏంటంటే మనకు రేరా చట్టం రావడానికి ముందు ప్రత్యేకమైన చట్టాలు ఈ ఫ్లాట్ కానీ స్థలాలు కొనుగోలు చేసే బయ్యర్స్కి సరైన ప్రొటెక్షన్ లేదండి. గతంలో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉన్నప్పుడు కూడా ఇది ప్రత్యేకమైన చట్టం కాదు. గతంలో ఏంటంటే మనకు ప్రాపర్ అప్రూవల్స్ ఉండవు, డిటీసీపీ అప్రూవల్స్ తీసుకోరు, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ అనుమతులు తీసుకోరు. తీసుకోకుండా గ్రామ పంచాయతీ అనుమతులు చెప్పేసి ఊరు బయట 50 ఎకరాలు, 25 ఎకరాలు ఆ ప్లాట్స్ వేసేసి సరైన అనుమతి లేకుండా అమ్మేసేసేవాళ్ళు. దానివల్ల ఏంటంటే తర్వాత భూమి ఆ భూమిలో ఇల్లు కట్టుకుంటే పర్మిషన్స్ రాదు. సో ఇలాంటి లక్షల కేసులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అని పెట్టారు కదా, అంటే ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద పెడితే ఎన్నో లక్షల అప్లికేషన్స్ వచ్చాయి. ఇది మొదట్లోనే ప్రాపర్గా చెక్కుంటే ఇలాంటి అవకాశం మోసం చేయడానికి అవకాశం లేకుండా ఉండేది. దీన్ని గ్రహించి భారత ప్రభుత్వము రేరా యాక్ట్ తీసుకొచ్చిందండి. రేరా యాక్ట్ అంటే real estate రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ యాక్ట్ తీసుకొచ్చింది authority, real estate development authority తీసుకొచ్చింది. దీని ప్రకారము ఏ నిర్మాణ సంస్థ అయినా సరే, అది అపార్ట్మెంట్స్ కట్టే కన్స్ట్రక్షన్ కంపెనీ కావచ్చు, ఊరు బయట స్థలాలు తీసుకొని ఆ ప్లాట్స్ నిర్మాణం చేసి అమ్మే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అలాంటి డెవలపర్స్ కానీ లేకపోతే ఏజెంట్స్ కానీ తప్పనిసరిగా రేరా సంస్థ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్రూవల్స్ లేకుండా అసలు అడ్వర్టైజ్మెంట్ చేస్తా లేదు, అగ్రిమెంట్ చేస్తా లేదు, కన్జ్యూమర్స్కి అమ్మటానికి ఆఫర్ చేస్తానికి కూడా లేదు.
ఓకే.
సో అది ఖచ్చితంగా, ఎందుకంటే ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది. తర్వాత అగ్రిమెంట్ లేకుండా, రేరా సంస్థ అనుమతి లేకుండా, అగ్రిమెంట్ లేకుండా 10% కంటే కూడా కన్జ్యూమర్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తాను లేదు. గతంలో అయితే మనకు అపార్ట్మెంట్ యాక్ట్ ఉండేది. ఏపీ అపార్ట్మెంట్ యాక్ట్ ప్రకారం అయితే అనుమతి మన 20% దాకా అగ్రిమెంట్ లేకుండా కూడా తీసుకోవచ్చు. చాలా సందర్భాల్లో అసలు అగ్రిమెంట్ లేకుండానే లక్షల రూపాయలు తీసుకుని తర్వాత మోసం చేసేవాళ్ళు. ఇటీవల కాలంలో ఏంటంటే ఈ చట్టం వచ్చింది, 2016లో చట్టం వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వం పాస్ చేసినప్పుడు కూడా అది అమలు చేసే బాధ్యత రాష్ట్రాలకు ఇచ్చారండి. ఈ చట్టము మనకు అమల్లోకి వచ్చినప్పుడు కూడా చాలా సంస్థలు ఇప్పుడు కూడా సరైన రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, అప్రూవల్స్ తీసుకోకుండా, ట్రాన్స్పరెన్సీ లేకుండా మేము తక్కువ రేటుకి అమ్ముతాము. మామూలుగా ఈ ప్రాజెక్ట్ కట్టాలంటే ఒక 5 years పడుతుంది. ఆ 5 years అయితే normal rate market per SFT వచ్చేసి అపార్ట్మెంట్ కట్టాలంటే ఒక 6,000 అవుతుంది. మీకు స్టార్టింగ్లోనే మా దగ్గర బుక్ చేసుకున్నారంటే మీకు 5,000 రూపాయలకే స్క్వేర్ ఫీట్ అమ్ముతూ ఉంటారు. అంటే ప్రీ లాంచ్ స్టార్టింగ్లోనే మా దగ్గర బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు మొత్తం కడితే మీకు తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఆఫర్ చేస్తుంటారు.
Yes.
అసలు ఈ విధంగా Approvals లేకుండా ఆఫర్ చేయటమే ఇది తప్పవుతుందండి.
Okay sir.
ఈ విధంగా ముందే అనుమతి లేకుండా తీసుకొని ప్రీ లాంచ్ అని చెప్పేసి అట్రాక్ట్ చేసి కోట్ల రూపాయలు వసూలు చేసి ఎలాంటి నిర్మాణాలు చేయకుండా పారిపోయిన వాళ్ళు ఉన్నారండి.
Okay sir.
వాళ్ళ మీద, ఇలాంటి సంస్థల మీద ఇప్పుడు రేరా యాక్ట్ యాక్షన్ తీసుకుంటుందండి.
Yes. Yes. Okay. Prem Sagar Reddy sir చెప్పినట్టుగా అంటే ఇలాంటి అంటే రేరా చట్టం వచ్చినా మోసాలు జరుగుతున్నాయి సార్. మీరు చాలా కాలంగా ఈ వ్యాపారంలో ఉన్నారు. అసలు ఈ ప్రీ లాంచింగ్ అనే ఈ అంశం ఇటీవల కాలంలోనే ఎక్కువగా వస్తుంది వెలుగులోకి. ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కువ ఇలాంటి ప్రాజెక్టులు తరచూ అంటే మోసాలు జరుగుతున్నా కూడా మళ్ళీ కొత్త కొత్తగా పుట్టుకునే వస్తున్నాయి. అసలు ఏంటి సార్ ఈ ప్రీ లాంచింగ్ అంటే కాన్సెప్ట్ ఏంటి? అసలు మామూలుగా ఇలాంటి ప్రాజెక్టులు ప్రారంభించాలంటే అసలు ముందస్తు ఎలాంటి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది
సార్? మీకు గౌరీశంకర్ గారికి very good evening sir.
Sir?
సరే, మొత్తం అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ ప్రీ లాంచ్ కంటే ముందు మనకేంటంటే ఇంతకుముందు ఈ పర్మిషన్స్ మీద కానీ వీటి మీద ఏంటంటే ఒక రెగ్యులేటరీ బాడీ అనేది లేకుండా ఉండేది. అయితే ఎప్పుడైతే ఇది రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అనేది ఒక బాడీని ఫామ్ చేశారు.
అవును.
సార్, ఇక ప్రీ లాంచ్ ఎందుకు ఎట్లా చేస్తున్నారు అంటే సార్, ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు యూడిఎస్ స్కీమ్ కింద అన్డివైడెడ్ షేర్ ఆఫ్ ల్యాండ్ అది ఇవ్వడము, లేకపోతే వితౌట్ పర్మిషన్స్, ఈవెన్ రెరా వచ్చిన తర్వాత కూడా, అంటే మనకు 2016లో యాక్ట్ అయింది, తర్వాత 2017లో అన్ని స్టేట్స్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎవరి స్టేట్స్ వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకొని చేయడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర మన తెలంగాణ ఇక్కడ తీసుకుంటే ఏంటంటే మనకు మొత్తం కమిటీ రీసెంట్గానే ఫామ్ అయింది, సత్యనారాయణ గారు చైర్మన్గా మిగతా మెంబర్స్ తోటి కమిటీ ఫామ్ అయింది సార్. అయితే వీళ్ళు ఏంటంటే ఈ పర్మిషన్స్ లేకుండా, రెరా రిజిస్ట్రేషన్స్ లేకుండా ప్రీ లాంచ్ పేరుతో ఎప్పుడైనా కూడా ఏంటంటే సార్, మోసం చేసేదానికంటే మోసపోయేటోడు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏమవుతుందంటే తక్కువ ధరకు దొరుకుతుంది, ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ లేవు, ఈ బిల్డింగ్ పర్మిషన్ కొరకు ఫీజులు కట్టడం లేదు, పర్మిషన్స్ తీసుకునడం లేదు, రెరా దగ్గర కూడా రిజిస్ట్రేషన్ చేయడం లేదు. చేయకుండా ఏంటంటే వీటన్నిటిని పక్కకు పెట్టి వాళ్ళు అమ్మేటప్పుడు ఏం చేస్తున్నారంటే దాన్ని కొంత తక్కువ ధరకు కొంతమంది అమ్మడం ద్వారా నాకు తక్కువకు దొరుకుతుంది ఇది అనే ఒక ఆశతోటి కొంతమంది అవగాహన లేకుండా కొంతమంది కస్టమర్స్ ఇది కొనడం జరుగుతుంది సార్ ఇది. కానీ ఇప్పుడు బహుశా ఇంతకుముందు ఏమయ్యేదంటే ఇప్పుడు మీరు తీసుకుంటే 2017, 18, 19 అప్పుడు తీసుకుంటే ఏంటంటే అప్పుడు ల్యాండ్ కాస్ట్ ఎప్పుడంటే సరే వాళ్ళు మాకు తక్కువకు వస్తుంది అని వాళ్ళు కొన్నారు. ఇప్పుడు కొన్నట్టు ఏమైందంటే వాళ్ళు తిరిగి చూస్తే ఏమైందంటే అది పెరిగింది రేటు. కానీ డెఫినెట్గా ఇప్పుడు జరుగుతున్న రోజులలో సార్ మీరు కంపేర్ చేస్తే ప్రీ లాంచ్ డెఫినెట్గా తక్కువైంది. ఎందుకైందంటే ఈ రోజు ఆ పెరిగే ల్యాండ్ ఒక స్టేజ్ వరకు పెరిగింది సార్. ఇంకా అదే స్టేజ్లో అంటే అదే రేట్లో ల్యాండ్ రేట్ పెరగడానికి కూడా లేదు కాబట్టి వాళ్ళు ఒకవేళ ప్రీ లాంచ్లో కొన్న వాళ్ళకి అడ్వాంటేజ్ కూడా ఏం ఉండదు కాబట్టి డెఫినెట్గా ప్రీ లాంచ్ అనేది కూడా ఇప్పుడు తక్కువైంది. ప్లస్ రెరా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది దాని మీద.
అంటే అసలు ముందు అసలు ఎలాంటి అనుమతులు తీసుకోవాలి, అదే విధంగా చట్టబద్ధంగా అసలు ప్రీ లాంచ్ అనేది చట్టబద్ధంగా అనుమతి ఉంటుందా? ఒకవేళ అమ్మకాలు చేపట్టాలంటే అసలు ఏ దశలో ప్రారంభించాల్సి ఉంటుంది? అదేవిధంగా ప్రచారం కానీ మార్కెటింగ్ కానీ అంటే ఒక దశలో అంటే నిర్మాణం ప్రారంభం కాకముందే చేపట్టవచ్చా, ఒక పూర్తయ్యాకనా, దానికి సంబంధించి అసలు నిబంధనలు ఏంటి సార్? ప్రేమ్ సాగర్ రెడ్డి గారు.
లేదండి, ఎప్పుడైతే మనం మున్సిపల్ పర్మిషన్స్ మొత్తం వచ్చిన తర్వాత మనం రెరా వెబ్సైట్లో వీటిని అప్లోడ్ చేయవలసి వస్తుందండి. అక్కడ మనకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే మనం ఏదైనా ఒక బ్రోచర్ రిలీజ్ చేయడం కానీ దానికి సేల్కి పెట్టడం కానీ ఏదైనా మనం చేయొచ్చు. అంతవరకు మనం చేసేయడానికి వీలు లేదు సార్ అది. ఎందుకంటే ఈ రెరా అనేది ఏంటంటే this is nothing but ఇప్పుడు హోమ్ బయర్స్కున్న బిల్డర్స్ మధ్య ఒక ట్రాన్స్పరెన్సీ క్రియేట్ చేయడానికే వచ్చింది సార్ ఇది. ఎందుకంటే మనం అన్లెస్ అండ్ అంటిల్ మీకు ఆ పర్మిషన్ లేకుండా వచ్చినప్పుడు మనం మోసపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఏం పర్మిషన్ తీసుకోకుండా మనం ఏం చేస్తున్నాం, వాళ్ళ దగ్గర కొంటున్నారు, కొన్నాక ఇప్పుడు మనం ఎన్నో పేపర్స్లో మనం ఎన్నో చూస్తున్నాం, ఎంతోమంది మధ్యలో వదిలిపెట్టిపోవడం, వాళ్ళు ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే డెఫినెట్గా మున్సిపల్ పర్మిషన్స్ అన్నీ వచ్చిన తర్వాత మనము ఈ రెరా వెబ్సైట్లో అప్లోడ్ చేసి రెరా నుండి రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే ఏదైనా మనం ముందుకు పోయడానికి అవకాశం ఉంటుంది సార్. అంతవరకు ఈవెన్ you can, మీరు చిన్న ఒక పేపర్ మీద కూడా బ్రోచర్ రిలీజ్ చేయడానికి వీల్లేదు. You cannot sell, you cannot advertise.
Okay okay Gowrishankar గారు, అసలు రెరా అనుమతి ఉందా, లేక హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో హెచ్ఎండిఏ అనుమతి ఉందా, లేక ఇతర ప్రాంతాల్లో డిటిసిపి, అసలు ఈ అనుమతులు ఏమేమి ఉన్నాయి, లేక అసలు దానికి పూర్తి స్థాయిలో దానికి చట్టబద్ధమైన ఆ సంస్థేనా, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఒక సాధారణ వినియోగదారుడు ఎలా సార్ దాన్ని ఏ విధంగా అప్రోచ్ కావాలి, దాన్ని ఎక్కడెక్కడ పరిశీలించుకునే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఏ బిల్డర్ అయినా ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ అమ్మకానికి పెడితే మనం అడిగే హక్కు ఉంటుంది. ఫస్ట్ రేరా అప్రూవల్ ఉందా లేదని అడగాలి. రేరా అప్రూవల్ ఉంటే ఆ రేరా వాళ్ళు ఖచ్చితంగా అన్ని నామ్స్ ఫాలో అయితేనే అప్రూవల్ ఇస్తారు. ఉదాహరణకి ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్ వస్తారు మార్కెట్లోకి, వాళ్ళు కంపల్సరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఉంటారు, మార్కెటింగ్ ఏజెంట్స్ ఉంటారు, ఆ ఏజెంట్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్రాజెక్టు కట్టాలనుకోండి, ఓ ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి ఏంటి పూర్తి డీటెయిల్స్ అన్ని తీసుకుపోయి రేరా అథారిటీ ఇస్తే వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. వాళ్ళు అప్రూవల్ ఇచ్చిన తర్వాత దాన్ని వెబ్సైట్లో పెట్టుకోవడానికి అవకాశం పెట్టాలి కంపల్సరిగా, అది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాతనే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏం లేకుండా సింపుల్గా ఆఫర్ చేసి చేయకూడదు, చేస్తే చట్ట వ్యతిరేకమవుతుంది. అలాంటి సందర్భంలోనే ఈ రేరా అప్రూవల్ లేకుండా ఎవరైనా ఆఫర్ చేసినా అది లోపమవుతుంది. అలాంటి సందర్భంలోనే ఇప్పుడు మనకు రేరా వాళ్ళు మనకు ఫైన్ వేయడానికి, జరిమానా విధించడానికి అవకాశం ఉంటుంది. దాదాపు రేరా అథారిటీ దగ్గర కన్నా కంప్లైంట్ ఇస్తే ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత ఉంటుందో దాంట్లో 5% దాకా జరిమానా విధిస్తానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇలాంటి ఈవెన్ ప్రాపర్గా అప్రూవల్స్ తీసుకున్న తర్వాత కూడా ఆ కస్టమర్ దగ్గర నుంచి డబ్బులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వసూలు చేస్తా లేదు. దాదాపు కస్టమర్ దగ్గర తీసుకున్న డబ్బులు ఒక జాయింట్ అకౌంట్ పెట్టి ఎస్క్రో అకౌంట్ అంటారు. ఎస్క్రో అకౌంట్ అంటే దాంట్లో జాయింట్ అకౌంట్ ఉంటుంది, దాంట్లో 70% దాకా ఖచ్చితంగా ఆ జాయింట్ అకౌంట్లో పెట్టాలి. ఆ మిగతాదే వాళ్ళు యూజ్ చేసుకుని చేస్తానికి అవకాశం ఉంటుంది. అది రేరా పర్మిషన్తోనే ఆ మిగతా యూజ్ చేస్తానికి అవకాశం ఉంటుంది. గతంలో ఏం చేసేవాళ్ళంటే ఈ బిల్డర్స్ డైరెక్ట్గా కస్టమర్ దగ్గర నుంచి వాళ్ళే డబ్బులు తీసుకొని ఈ డబ్బులు రాగానే వేరే ప్రాజెక్టులో పెట్టేవాళ్ళు, లేకపోతే ఇంకొక వెంచర్స్ పెట్టుకొని అది ఫెయిల్ అయిపోతే టోటల్గా దివాళెత్తేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ విధంగా మోసం చేస్తానికి అవకాశం లేదు. ఒకవేళ అప్రూవల్స్ తీసుకొని కూడా స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఏమైనా డిలే చేసినా కానీ, డివేట్ చేసినా కానీ, ఇంకైనా అమ్యూనిటీస్ ఇవ్వకపోయినా కానీ మనము పెనాల్టీస్ విధించే అధికారం ఉంటుంది. డిలే ఉంటే, కస్టమర్ డిలే ఉంటే కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పే చేయాలి. At the same time builder delay చేస్తే కూడా దాన్ని కూడా క్వశ్చన్ చేసేయచ్చు. అదేవిధంగా వాళ్ళు ఇంట్రెస్ట్ మనకు అవార్డ్ చేస్తారు. అసలు అప్రూవ్స్ లేకుండా చేస్తే అది లైబుల్ ఫర్ పీనల్ ఉంటుంది. తర్వాత కస్టమర్ కానీ లేకపోతే ఈ బిల్డర్ కానీ ఈ ప్రమోటర్ కానీ ఎవరైనా సరే తప్పు జరిగితే రేరా యాక్ట్కి వెళ్తే అప్రాప్రియేట్ సెటిల్మెంట్ చేస్తారు. అది అథారిటీ అంటారు, రేరా అథారిటీ అంటే అఫీషియల్స్ ఉంటారు.
ఓకే.
ఈ అఫీషియల్స్ ఇప్పుడు చూసారు కదా, ఫైన్ వేయటానికి కానీ ఇట్లాగా అవకాశం ఉంటుంది. దీని మీద మళ్ళీ ఇంకోటి ఉంటుంది సార్, అప్లేట్ ట్రిబ్యునల్ ఉంటుంది, దాంట్లో ఒక జడ్జి ఉంటారు, మిగతా అథారిటీస్ ఉంటారు. సో దీని మీద అప్పీల్ వేస్తే అగ్రీడ్ పార్టీస్ దాంట్లో ఇంకా వైలేషన్ జరిగితే అప్ టు 10% దాకా ప్రాజెక్ట్ కాస్ట్ మీద 10% దాకా ఫైన్ వేస్తానికి, అదేవిధంగా 3 సంవత్సరాల దాకా ఈ జైలు శిక్ష వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా చాలా చాలా నిబంధనలు కూడా ఈ రేరా యాక్ట్లో పొందుపరచారండి, వినియోగదారుల రక్షణ కోసం పొందుపరచడం జరిగిందండి.
Okay sir. Okay. Prem Sagar Reddy గారు, మీరు కానీ గౌరీశంకర్ గారు కానీ చెప్తున్న దాని ప్రకారం రియల్ ఎస్టేట్ మోసాలన్నింటినీ కళ్ళెం వేసే విధంగా రేరా చట్టం వచ్చిందని చెప్తున్నారు. ఓకే, అయితే ఇప్పుడు రేరా చట్టం దాదాపు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమల్లో జరుగుతుందా? ముఖ్యంగా అంటే అన్ని నిబంధనలు, అంటే రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రతి 3 నెలలకోసారి, 6 నెలలకోసారి, ఏడాదికోసారి వాటి వివరాలు సమర్పించాలని అలాంటి చాలా నిబంధనలు ఉన్నాయి. అవన్నీ కూడా అమలవుతున్నాయా? రేరా చట్టం ఇటు వినియోగదారులకు మరోవైపు ఇటు రియల్టర్లకు రెండింటికి ఫ్రెండ్లీగానే ఉందా? చట్టం పూర్తి స్థాయిలో అమలవుతుందా?
సార్, ఈ చట్టం అనేది ఏదైతే రెరా చట్టం ఏదైతే వచ్చిందో అది డెఫినెట్గా వినియోగదారులకే కానీ ఈవెన్ బిల్డర్స్కే కానీ డెఫినెట్గా అది చాలా మంచి చట్టం తీసుకొచ్చారండి.
సో
అందుకే అంటున్నాను నేను ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అనేది ఒకటి ఉంటుంది ఇందులో. రెండోది మీరు అడిగిన ప్రశ్న ఏమంటున్నారంటే ఇప్పుడు దీంతో అన్నీ ఫాలో అవుతున్నారా అని మీరు అడుగుతున్నారు.
చట్టం పూర్తి స్థాయిలో అమలు అవుతుందా? అదేవిధంగా ఇప్పుడు అవును సార్, ఎందుకంటే త్రైమాసిక నివేదికలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు బిల్డర్లు అన్నీ కూడా ఆ రేరాకు సమర్పించాలని ఒక నిబంధన ఉంది, అలాంటివన్నీ.
చాలా అదే అంటే అవునండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మేము అదే సార్, అంటే అదే అంటున్నా నేను. ఇప్పుడు ఏమైందంటే వచ్చిన చట్టం అంటే యాక్ట్ 16లో వచ్చి మన దగ్గర 17లో స్టార్ట్ అయినా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కమిటీ ఒకటి ఇన్ని రోజుల నుంచి మనకు ఫుల్ కమిటీ ఒకటి ఫామ్ అయ్యడానికి పాత గవర్నమెంట్లో కొంత డిలే అయింది. అది ఇప్పుడు అది వచ్చిన కాడ నుండి చాలా మటుకు బిల్డర్స్ అవన్నీ ఫాలో అవుతున్నారండి. ఆల్మోస్ట్ మీరు అనే ఏదైతే ఈ ప్రీ లాంచ్ చేసే వాళ్ళు ఏదో కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పితే ప్రతి ఒక్క బిల్డరు రెరాలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ప్లస్ మీరు అనేది త్రైమాసికంగా మనం చెప్పే సబ్మిట్ చేసేది చాలా ఇంప్రూవ్ అయిందండి. ఇప్పటికంటే ఇంతకంటే ఇప్పటి వరకు ఇంతకంటే కొంచెం తక్కువ ఉండే.
ఓకే.
ఇప్పుడు ఏమైందంటే చాలా మన రెరా వాళ్ళు కూడా చాలా సీరియస్గా అన్నీ అందరికీ ఫాలో అప్ చేస్తూ లేని వాటికి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సరే, now RERA మన కమిటీ ఏదైతున్నదో it started working now. అంటే చాలా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇప్పుడు పని చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు మీరు అన్నట్టు కొంచెం సబ్మిట్ చేస్తున్నారు త్రైమాసిక అంటే కొద్దిమంది చేయలేదు. బట్ స్టిల్ ఇప్పుడు అందరు చాలామంది బిల్డర్స్ యాజ్ పర్ రెరా ఏమేం చేయాలనో అన్నీ చేస్తున్నారు సార్. చేయని వాటికి కూడా వీళ్ళు రెరా వాళ్ళు నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము కూడా యాజ్ ఏ క్రెడాయిలో ఉండి మేము కూడా ఎవరైనా ఉన్నా కూడా మేము మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఎందుకంటే ఇప్పుడు మీరు మనం మాట్లాడుకుంటే ఓన్లీ ఒక హైదరాబాదే కాదండి, ఎందుకంటే చాలా జిల్లాలు ఉన్నాయి మా దగ్గర.
హ్మ్. అవును.
మా క్రెడై అనేది ఒక 15 జిల్లాలలో ఉంది.
అవును. అవును.
మేము కూడా ప్రతి కాడ కండక్ట్ చేసుకుంటూ రెరా మీద మీటింగ్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళకు కూడా మేము అన్నీ చెప్పడం జరుగుతుంది.
అవును. అవును. అంటే ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, మీరు అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రీ లాంచింగ్ మోసాలు అంటే కేవలం హైదరాబాదు దీని చుట్టే జరుగుతున్నాయా, లేక ఇతర జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితి కనిపిస్తుందా?
కాబట్టి సరే, ముఖ్యంగా హైదరాబాద్ ఉన్న చుట్టుపక్కల జిల్లాలలో ఎక్కువ ఉంది సార్. అది ఎక్కువ ఇన్ the sense కొంచెం మామూలు కంటే ఇక్కడ ఉంది.
హ్మ్.
అయితే నేను అనుకుంటా వేరే కాడ చాలా తక్కువ అండి.
హ్మ్.
మేము ఒకటి రెండు ఇన్సిడెన్సెస్ ఏదో విన్నాము, అంటే కొంచెం పెద్ద డిస్ట్రిక్ట్ కరీంనగర్, వరంగల్ ఒకటి, నిజామాబాద్లో ఏదో ఒకరు ఏదో చేసినట్టు కొన్ని, కానీ కంపారిటివ్లీ లేనట్టేనండి వేరే కాడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కువ ఎక్కువ హైదరాబాద్ ఉన్న చుట్టుపక్కల రంగారెడ్డి ఆ చుట్టుపక్కల జిల్లాలలోనే జరుగుతుందండి. ఆ జరిగేది ఏదైతుందో అక్కడనే జరుగుతుందండి అది.
హ్మ్. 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 ఓకే. ఓకే. గౌరీశంకర్ గారు, అంటే ఈ రేరా చట్టం ప్రకారం అంటే ఇలాంటి మోసాలు దృష్టికి వచ్చినప్పుడు రేరా సుమోటోగా కూడా తీసుకుంటుందా, లేక ఖచ్చితంగా ఫిర్యాదు చేయాల్సిందే? ఒక ఫిర్యాదు చేయాలంటే ప్రజలకు అంటే ఎలాంటి అవకాశం ఉంటుంది సార్? అంటే వెబ్సైట్ ద్వారా కానీ, ఏదైనా ఫోన్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ చేయొచ్చా, లేక ప్రత్యక్షంగా వెళ్ళాల్సి ఉంటుందా?
అది రిప్రజెంటేషన్ అనేది ఎప్పుడైనా ఆల్వేస్ ఏ అథారిటీ కానీ కోర్టు కానీ ప్రాపర్ రిప్రజెంటేషన్ ఇవ్వటం అది కరెక్ట్ ప్రొసీజర్ అండి. ఎందుకంటే దీంట్లో ఇంకొక చిన్న ఇష్యూ ఏంటంటే, ఈ రేరా యాక్ట్ వచ్చిన తర్వాత ఈ చిన్న మన ఏరియాలో కట్టే, అంటే 500 స్క్వేర్ మీటర్స్ లోపు కట్టే ఉంటే ఏరియాలో కట్టే అపార్ట్మెంట్స్ దీంట్లో పరిధిలోకి రావండి.
హ్మ్.
దాదాపు 10 ఫ్లాట్స్ లాగా ఉంటే అవి దీంట్లో పరిధిలోకి రాదు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొక మంచి అడ్వాంటేజ్ ఏంటంటే, కస్టమర్స్ అని చెప్తాను, మంచి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కంప్లైంట్ వచ్చినప్పుడు మనం కొన్న తర్వాత బిల్డర్ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనకు అమ్యూనిటీస్ సరిగా లేకపోయినా, క్రాక్స్ వచ్చినా, లీకేజ్ వచ్చినా, ఇంకో ప్రాబ్లం వచ్చినా, ఎందుకంటే కొనేటప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఆ లేటెంట్గా ఉంటాయి, తర్వాత బయటపడతాయి.
ఓకే.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మనం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 1 ఇయర్లో 1 మంత్ లోపు రెక్టిఫై చేయాలి. అదేవిధంగా 5 సంవత్సరాల దాకా ఈ మధ్యలో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అది వాళ్ళు ప్రాపర్గా రెక్టిఫై చేయాల్సిన డ్యూటీ వాళ్ళకు ఉందండి.
హ్మ్.
ఇంకొక ఇంపార్టెంట్ ఉపయోగం ఏంటంటే, మనకు గతంలో ఏంటంటే మనకు ఫ్లాట్ 2000 SFT అని చెప్పేసుకుంటే 2000 SFT అని రాసిస్తారు సెల్డీలో, కానీ యాక్చువల్గా మెజర్మెంట్ చేసుకుంటే అక్కడ 1400, 1500, 1600 SFT ఉంటుంది.
హ్మ్.
ఏంటి తేడా, ఎందుకు వచ్చింది, తక్కువ ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు ఏమంటారంటే ఇది బిల్టప్ ఏరియా సార్ అంటాడు, లేకపోతే ఇంక్లూడ్ సూపర్ బిల్టప్ ఏరియా అంటాడు. యాక్చువల్గా ఏంటంటే super built-up area built-up area అని కాదు, మనకు క్లియర్గా wall to wall internal walls ఎంత ఏరియా ఉంది అదే చెప్పాలి.
హ్మ్.
కానీ వాళ్ళు సూపర్ బిల్టప్ ఏరియాని ఆ క్యారిడర్స్, ఆ ఫ్లోర్స్, లేకపోతే ఆ మన లిఫ్ట్ రూమ్స్, ఆ పార్కింగ్ ఏరియాస్ ఇవన్నీ కలిపి 20 నుంచి 25-30% దాకా యాడ్ చేస్తుంటారండి.
హ్మ్. అవును. పార్కింగ్.
అది తప్పు. ఇప్పుడు ఈ కొత్త చట్ట ప్రకారం చాలా క్లియర్గా మనకు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత కన్జ్యూమర్కి ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే మనకు విత్ ఇన్ 5 yearsలో రెక్టిఫై చేయాల్సిన బాధ్యత వాళ్ళకున్నది. ఇంకొక డిఫెక్ట్ ఏంటంటే నేను అబ్జర్వేషన్ చేసింది, రాష్ట్రం మొత్తానికి ఒకటే అథారిటీ పెట్టారు. ఇది లైసెన్స్ వాళ్ళు ఇవ్వాలి, కంట్రోల్ వాళ్ళే చేయాలి, ఏమైనా ప్రాబ్లమ్స్ కంప్లైంట్స్ వాళ్ళే రిడ్రెస్ చేయాలి. సో ఇంత రాష్ట్రం మొత్తానికి ఇప్పుడు తెలంగాణ 10 ఆఫ్ కోర్స్ ఇప్పుడు 30 జిల్లాలు అనుకోండి, చిన్న చిన్న జిల్లాలు. సో ఆంధ్ర కంటే తక్కువ. అది ఉత్తరప్రదేశ్లో అనుకోండి, అక్కడ కూడా ఒకటే అథారిటీ పెడితే అన్ని కోట్ల మంది జనాభాకి ఒకటే చోట స్టేట్ మొత్తానికి ఒకటే పెడితే ఇది సఫిషియెంట్గా ఉండదండి, చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అవసరం ఉంటే రీజన్లోనే పెడితే బాగుంటుంది.
Okay sir. Okay
అథారిటీస్ అది డైవర్సిఫై చేయాల్సిన అవసరం ఉంటుందండి.
sir. Okay
అప్పుడే తొందరగా ఎఫెక్టివ్గా యాక్షన్ తీసుకోవడానికి, ప్రాబ్లమ్స్ సాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది.
okay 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 okay. Prem Sagar Reddy గారు, అంటే ఎన్ని చట్టాలున్నా ఎన్ని సంస్థలున్నా ముందు మోసపోకుండా ఉండడం అనేది ముఖ్యం. కాబట్టి ప్రజల్లోనే చాలా అవగాహన ముఖ్యం. మీరు అన్నట్టుగా మీ అనుభవంతో చెప్పండి సార్, ఒక ప్లాట్ కొనాలన్నా ఒక ఫ్లాట్ కొనాలన్నా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందస్తుగా ఏ ఏ అంశాలు తీసుకోవాలి? ఒకవేళ ఎవరైనా వెళ్ళి రేరా అనుమతి ఉందా మీకంటే, లేదు మాకు హెచ్ఎండిఏ అనుమతి ఉందంటారు, కొంత పంచాయతీ లేఅవుట్ అంటారు, కొంతమంది డిటిసిపి లేఅవుట్ అంటారు. అసలు ఏ ఏ అనుమతులు అవసరం, దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది సార్?
సార్, ఎవరు మనం ఏది కొనుక్కోవాలనుకున్నా కూడా ఫస్ట్ మనం చూడవలసింది మనకు పర్మిషన్స్, మున్సిపల్ పర్మిషన్ ఉందా?
సార్.
మున్సిపల్ పర్మిషన్ అనేది ఫస్ట్. దాని తర్వాత మనం నెక్స్ట్ మనం చూడవలసింది ఏంటంటే దానికి సంబంధించిన ఇప్పుడు ఎన్నో ఒక్కొక్క దానికి కొన్ని తీర్ల ఇవి ఉంటాయి. ఇప్పుడు డిపెండింగ్ అపాన్ the size, యూసేజ్ని బట్టి సపోజ్ మనకు ఫైర్ అవసరం ఉంటుంది. ఫైర్ అన్నిటికీ అవసరం ఉండదు. ఇప్పుడు రెసిడెన్షియల్, ఇప్పుడు మనకు స్టాండర్డ్లో ఉన్న అపార్ట్మెంట్స్ 5 ఫ్లోర్స్ వాటికి మనకు అవసరం ఉండదు ఫైర్. వేరే అదర్ ఇది ఎక్కడనైతే వేర్ పీపుల్ అంటే ఒక కాడ పెద్ద large number of people ఎక్కడనైతే అక్యుములేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అటువంటి కాడ ఫైర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అటువంటి ఉందా? ఒకవేళ 20,000 స్క్వేర్ మీటర్స్ కనుక దాటింది అనుకోండి ఈసీ, అదొకటి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగనే రెరా తీసుకోవాల్సి ఉంటుంది, వచ్చిందా చూడవలసి ఉంటుంది. అలాగే మనం ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్గా ఉన్నాయా అనేది మనం ఒకటి ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది సార్. ఇది ఎందుకంటే బిఫోర్ మనం కొనే కంటే ముందు ప్రతి ఒక్క డాక్యుమెంట్ మేము ఏం చేస్తామంటే జనరల్గా మొత్తం ఒక స్పైరల్ బైండింగ్లో అన్నీ చేస్తామండి. అన్నీ చేసి వాళ్ళకి ఎవరికి ఏం కావాలన్నా కూడా ఆ స్పైరల్ బైండింగ్ వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే.
ఎందుకంటే అందులో ప్రతి ఒక్క పర్మిషన్ కాపీ అంటే ఏమేమి అవసరం ఉంది, ఈ మేము చేసే ప్రాజెక్టుకి ఏమేమి మనకు అవసరం ఉన్నాయో అవన్నీ సర్టిఫికేట్స్ అన్నీ అందులో పెట్టి వాళ్ళకి స్పైరల్ బైండింగ్.
అంటే ఓకే, అంటే ఆ విధానం మీరు పాటిస్తున్నారా సార్, లేక క్రెడాయిలో ఉన్న సభ్యులందరూ ఈ విధానాన్ని ఇంత పారదర్శకంగానే అందరూ ఉంటున్నారా?
లేదండి, మేము క్రెడాయి మెంబర్ కావాలంటే మేము క్రెడాయి మెంబర్ కాగానే కోడ్ ఆఫ్ కండక్ట్ మీద సంతకాలు తీసుకుంటున్నామండి. ప్రతి క్రెడాయి మెంబరు 100% ఇది ఫాలో అవుతున్నాడు అండి. అందులో ఏం డీవియేషన్ లేదు.
ఓకే.
ఎందుకంటే మేము రెగ్యులర్ మీటింగ్స్ పెట్టడం, అందరికీ అవగాహన ఇవ్వడం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం చేస్తున్నాము. ఎందుకంటే అందుకొరకే ఇప్పుడు ఏంటంటే మేము ఇవన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్నాం కాబట్టి, అంటే మేము ఇప్పుడు ఇవన్నీ ఇచ్చుకుంటూ ఏం చెప్తున్నాం అంటే మీరు కట్టే ప్రాజెక్ట్ ముందు మరి మెంబర్ ఆఫ్ క్రెడాయి అని పెట్టుకోండి ఒక బోర్డు అని చెప్తున్నాం. ఎందుకంటే we have gone to that stage that అరే క్రెడాయి మెంబర్ అయితే పర్ఫెక్ట్గా అన్నిటిని కరెక్ట్గా ఫాలో అవుతుండు అనే ఒక నమ్మకాన్ని కలిగించినాం.
అవును. అవును, నమ్మకంగా.
అంటే మీరు క్రెడాయి మెంబరా, కస్టమర్ కూడా మా దగ్గరకు వచ్చి మీరు క్రెడాయి మెంబరా అని చాలా ప్రాజెక్ట్స్ దగ్గరకు వచ్చి అడిగే, ఈవెన్ ఇన్ డిస్ట్రిక్ట్స్ మేము మీకు చెప్తున్నాను, డిస్ట్రిక్ట్స్లో కూడా మీరు క్రెడాయి మెంబర్ అనే స్టేజ్కి వచ్చింది. మేము ప్రతి ఒక్కటి ఫాలో అవుతున్నామండి.
Yes sir, great sir.
అంటే we want to give the customer a best product with best price sir.
Okay Gowrishankar గారు. Sir sir okay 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 Gowrishankar గారు, అసలు ఒకవేళ అంటే సార్ అన్నట్టుగా మోసపోకుండానే ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి.
సరే,
ఒకవేళ మోసం జరిగితే ఎక్కడికి వెళ్ళాలనేది ఇప్పటికీ కన్ఫ్యూజే. కొంతమంది పోలీసుల దగ్గరికి వెళ్తారు, కొంతమంది సివిల్ కోర్టు అంటారు, కొంతమంది వినియోగదారుల కమిషన్ అంటారు, ఇప్పుడు రేరా అంటున్నారు. అసలు ఎలా అంటే అసలు ముందుగా ఏం చేయాలి, ఎవరికి ఫిర్యాదు చేయాలి?
ఇది డిఫరెంట్ ఆల్టర్నేటివ్స్ ఒక ప్రాబ్లంకి సాల్వ్ చేయాలంటే 2-3 రకాల ఉంటుందండి. దీంట్లో ఇది సివిల్ నేచర్ అవుతుంది. యాక్చువల్లీ కావాలంటే ఒక అగ్రిమెంట్ వైలేట్ చేస్తే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అంటారు, అది సివిల్ నేచర్ అవుతుంది. సివిల్ నేచర్ అంత మాత్రాన సివిల్ కోర్టు పోవాల్సిన అవసరం లేదు. దాన్ని ప్రత్యామ్నాయంగా డిపార్ట్మెంటల్గా అయితే రేరా కంప్లైంట్ ఇవ్వచ్చు. అట్ the same time అంతకుముందు కేసులు కానీ, అంతకుముందు ప్రాబ్లం ఇష్యూస్ కానీ, ఆర్ లేకపోతే చిన్న అపార్ట్మెంట్స్ కానీ అలాంటి ఉన్నాయనుకోండి, రేరాకి ఎంటర్టైన్ చేయరు. అలాంటి వాటిని మన కన్జ్యూమర్ ఫోరంలో కేసేసుకోవచ్చు. కన్జ్యూమర్ ఫోరం కూడా దాంట్లో ఆర్డర్స్ ఇస్తారు.
ఓకే
జస్ట్ లైక్ సివిల్ కోర్టులో అంటే ఆర్డర్స్ ఇస్తారు. అది ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేయకపోతే ఫైన్ ఉంటుంది, ఇంప్రిజ్మెంట్ ఉంటుంది, జైలు శిక్ష కూడా ఉంటుంది.
ఓకే
కాబట్టి మోర్ ఎఫెక్టివ్.
ఓకే, క్లుప్తంగా కంక్లూడ్ చేయండి.
ఒకవేళ రిజిస్ట్రేషన్ సివిల్ కోర్టులో కంటే సివిల్ కోర్టు పోతే ఆలస్యం అవుతుంది కాబట్టి కన్జ్యూమర్ ఫోరంలో వేసుకోవచ్చు. ఆర్ రేరా యాక్ట్ కింద వస్తే రేరా యాక్ట్ కూడా కంప్లైంట్ చేస్తే వాళ్ళు కూడా రెడ్రెసల్ సిస్టమ్ ఉంది కాబట్టి అది కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. ఇంకోటి మోర్ దెన్ that awareness ఎక్కువ కావాలి. అది ప్రభుత్వం కూడా పీరియాడికల్గా అవేర్నెస్ ఇవ్వాలి కన్జ్యూమర్ అసోసియేషన్ తోటి. రేరా ఇప్పుడు మీరు చెప్పినట్టు క్రెడాయి కూడా మీరు కూడా ముందుకు వస్తే సార్ మేము కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము. ఒకసారి ప్రత్యేకంగా పెడదాం సార్, ఇట్లాగా పబ్లిక్ అప్పుడు మీటింగ్స్ పెడుతుంటే అప్పుడప్పుడు కొంచెం ఒక అవగాహన ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
అవును sir. Okay sir, okay okay,
అప్పుడు మోసానికి దూరంగా ఉండటానికి అవకాశం ఉంటుందండి.
yes sir, okay okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఇది అంటే ఇటు స్థిరాస్తి మోసాలు జరుగుతూనే ఉన్నాయి, వాటి పట్ల ప్రజల్లోనూ అవగాహన రావాలి, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మరొక వైపు ప్రభుత్వం కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రేరా లాంటి సంస్థలు అదేవిధంగా మిగతావన్నీ కూడా పూర్తిస్థాయి ప్రజలకు అవగాహన కలిగించడంతో పాటు ఇలాంటివి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మోసం జరిగితే కూడా ప్రజలు వీటికి వద్దకు వెళ్తే ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుందని చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.